తమిళ తిరువెంపావై పద్నాలుగవ పాసురం. తిరుచిత్రంబలం. కాదార్ కురయాడ పైంపున్ కళనాడ கோதை குரலாட வண்டின் குரமாட சீதப்புனல்லாடி சிற்றம்பலம் பாடி வேத பொருள் பாடி அப்பொருளமா பாடி ஜோதிதிரம் பாடி சூழ் கொன்றை தார் பாடி ஆதிதிரம் பாடி அந்த மாமா பாடி பேதித்து நம்மை வளர்த்தடுத்த பேவலைத்தின் பாதத்திரம் பாடி ஆடேலோரெம்பாவாய். తెలుగు తిరువెంపావై పద్నాలుగవ పాసురం. తాటంకాలు తళతళలాడ కలాపము కళకళలాడ కుసుమాలు ఎలలాడ తుమ్మెదలు తుళ్ళియాడ జలమున జలకాలాడి చిదంబరుని కొరకై పాడి వేదమొదలు అని పాడి సత్యమిది అంటూ పాడి పరంజ్యోతి అని పాడి పూమాలధరుడని పాడి ఆదిదేవుడితడని పాడి అనంతుడని కొనియాడి పార్వతీదేవితో కూడి అర్ధనారీశ్వరుడయ్యాడి పాదపద్మాలను స్తుతియిస్తూ పాడవమ్మా. తిరువెంపావై పద్నాలుగవ పాసురం భావం. ఆ తాటంకంలో స్నానమాచరిస్తున్న చెలుల చెవులకుండే జుంకాలు మరియు వారు ధరించి ఉన్న కలాపం అనగా ఆభరణాలు వారి కదలికలకి నాట్యమాడుతున్నట్లున్నాయట. వారి కురురలోని విరులు సువాసనలను వెదజల్లుతూ ఊగుతున్నాయట. అక్కడి తుమ్మెదలు ఒక్క పువ్వు దగ్గర నుండి ఇంకొక పువ్వు దగ్గరికి తుళ్ళిపడుతూ వెళుతున్నాయట. ఆ కన్యలు జలమున జలకాలాడుతూ చిదంబరుని కోసం పరమశివుని నామమే పంచాక్షరి మంత్రము, శివనామ స్మరణమే భవపాపహరణము, పరమశివుని నామమే పంచాక్షరి మంత్రము అంటూ గానం చేస్తూ ఆయనే వేదమని, ఆ పరంజ్యోతే సృష్టికి మొదలు మరియు అంతమని, ఆ స్వామివారు అనంతుడని కొనియాడుతున్నారట. ఆ పరమేశ్వరుల వారు పార్వతీదేవితో కూడి అర్ధనారీశ్వరులై నాట్యం చేస్తున్నారట. ఆ ఆది దంపతుల పాదాలను స్తుతించి శరణు వేడుకుందాం. ధన్యవాదాలు.